అందరికీ జై భీమ్,
జై భీమ్,
జై సంవిధాన్, జై భారత్.
జై సంవిధాన్, జై భారత్.
నేను Uppuleti Devi Prasad, Republican Party of India Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. మీ అందరికీ నా యొక్క విజ్ఞప్తి, గత నెల ఇరవై ఐదో తారీఖున అంబేద్కర్ గారి మనవడైనటువంటి యశ్వంత్ భీమరావు అంబేద్కర్ గారు, Republican Party of India national president గారు, ఆయన నాయందు విశ్వాసం ఉంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి Republican Party of India B A అంటే భీమరావు అంబేద్కర్ అనేటటువంటి పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను నియమించడం జరిగింది. అందుకు వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని, మరి దాన్ని దాని మీద ఉన్నటువంటి నమ్మకాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నా యొక్క విజ్ఞప్తి, రాష్ట్రంలో ఈనాడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను గమనించినట్లయితే ఏ పార్టీ కూడా మన యొక్క దళితులు, మాలలు, మాదిగలు, రెల్లి కులస్తులు, అలాగే బీసీ కులాలు, మరి అలాగే అనేక రకాలైనటువంటి ముస్లిమ్సు, ముస్లిమ్స్లో అనేక తెగలు, మరి అలాగే క్రిస్టియన్సు, మరి వాళ్ళల్లో రకాలు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క అవసరాలు కానీ వాళ్ళ యొక్క ప్రజా ఉపయోగ కార్యక్రమాలు కానీ చేసే దిశగా ఇప్పుడు ఉన్నటువంటి అధికార పక్షం కానీ, గతం గతంలో అధికారం కోల్పోయిన ప్రతిపక్షం కానీ ఏ రకంగానూ పనిచేయటం లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వాలను గత అనేక సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. వాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు గెలుస్తున్నారే తప్ప వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మన యొక్క జాతుల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను వాడుకుంటున్నారే తప్ప మన మన జాతుల యొక్క అభివృద్ధి కోసం కానీ, మనకు ఒక ప్రత్యేక ప్రణాళిక కానీ, ఒక ప్లాన్ కానీ, కనీసం ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులను కూడా సరిగా మరి వినియోగించకని వినియోగించని విధంగా వాటిని డైవర్ట్ చేసుకుంటూ వేరే కార్యక్రమాలకి మరి మళ్ళిస్తూ మన యొక్క ప్రజోపయోగ అవసరాలను తీర్చడంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఈ యొక్క జాతులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క వర్గాలని వాళ్ళ యొక్క ప్రయోజనాలను కాపాడటం కోసం ఆవిర్భవించినటువంటి పార్టీ. ఈ పార్టీ మన భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు స్థాపించినటువంటి పార్టీ. ఈ పార్టీ మరి అంబేద్కర్ గారి మనవడైనటువంటి యశ్వంతరావు భీమరావు అంబేద్కర్ గారు అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీ. ఈ పార్టీ మన జాతి ప్రయోజనాలను కాపాడేటటువంటి పార్టీ. RPI మరి అన్ని విధాలుగా మరి అనేక రాష్ట్రాల్లో పనిచేస్తూ ఏడు రాష్ట్రాల్లో ఇప్పటికీ శాఖలో ఉన్నటువంటి పార్టీ. మీ అందరికీ నాదే విజ్ఞప్తి, ఆంధ్రప్రదేశ్లో కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాని బలోపేతం చేయాలి అని చెప్పి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి సూచన మేరకు మేమంతా కూడా మీ ముందుకు వస్తున్నాం. మీరందరూ కూడా దీన్ని బలపరచండి, దీన్ని ఆదరించండి, దీనిలో సభ్యులుగా చేరండి. ఈ పార్టీకి మీరు మరి సభ్యులుగా, శాశ్వత సభ్యులుగా మరి చేరినట్లయితే ఈ పార్టీకి మరి ఎంతో మీకు మీ ప్రయోజనాలు కాపాడే విధంగా ఈ పార్టీ తయారవుతుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికలు కానివ్వండి, అసెంబ్లీ ఎన్నికలు కానివ్వండి, ఈ పార్టీకి సిద్ధపడే విధంగా మీరందరూ కూడా ఉండండి. దళితులారా, గిరిజనులారా, మైనారిటీలారా, మరి అలాగే బీసీలారా, మీరందరూ కూడా ఈ పార్టీని మీ సొంత పార్టీకి భావించండి. ఇది మరి వేరే అగ్రకుల పార్టీ కాదు. ఇది వాళ్ళందరూ కూడా అగ్రకుల పార్టీలు అగ్రకుల ప్రయోజనాలను కాపాడుతున్నాయి. కానీ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మరి మన ప్రయోజనాలను కాపాడే పార్టీగా మనం ముందు మీ ముందుకు వస్తుంది. కాబట్టి మీరు న్యాయం జరగాలన్నా, రాజ్యాంగ హక్కులు కాపాడుకోవాలన్నా, అంబేద్కర్ గారి ఆశయ సిద్ధాంతాలని మరి ఈ దేశంలో అమలుపరచాలన్నా, ఈ రాష్ట్రంలో ఇంకా ఉన్నటువంటి కమ్మ, రెడ్డి, కాపు కులస్తుల పార్టీలన్నింటినీ కూడా మరి వెనక్కి నెట్టి మరి దళిత మైనారిటీ పార్టీలు పార్టీలుగా, గిరిజన పార్టీగా, బీసీల పార్టీగా ఈ పార్టీ ముందుకు వస్తుంది. కాబట్టి దీనికి మీ అందరూ కూడా చేయూతనివ్వండి, దీన్ని ముందుకు తీసుకెళ్దాం. అందరం కలిసి మరి దీన్ని నడిపించుకుని విజయంగా విజయవంతంగా దీన్ని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై భీమ్.
జై భీమ్.